బీసీ రిజర్వేషన్ పేరుతో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు బీసీలను మోసం చేశాయని కురుమ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు బింగిస్వామి తీవ్రస్థాయిలో విమర్శించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో బింగిస్వామి మాట్లాడుతూ బీసీలపై నిజమైన చిత్తశుద్ధి ఉంటే వెంటనే పది మంది మంత్రివర్గ స్థానాలను బీసీలకు కేటాయించాలని ఆయన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సవాల్ చేశారు. బీసీలకు న్యాయం చేయాలంటే మాటల్లో కాదు, ఆచరణలో చూపించాలని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ కూడా బీసీలను ఆకర్షించే నినాదాలతో ముందుకు వచ్చినా అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు తగిన గౌరవం ఇవ్వలేదని అన్నారు. వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి బీసీ నేతకు ఇవ్వటం ద్వారా బీసీల పట్ల గౌరవాన్ని చాటుకోవాలని ఆయన సూచించారు. కామారెడ్డి బీసీ డిక్లరేషన్ చేసిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే టికెట్ల కేటాయింపులో ఎందుకు సమన్యాయం చేయలేదని ఆయన ప్రశ్నించారు. అరవై ఎనిమిది సీట్లు ఓసీలకు ఇచ్చి కేవలం ఇరవై సీట్లు మాత్రమే బీసీలకు కేటాయించడం ఘోర అన్యాయమని అన్నారు. ఎస్సీ ఎస్టీలకు వారి వాటా ప్రకారం ముప్పై ఒక్క సీట్లు కేటాయించిన కాంగ్రెస్ పార్టీ బీసీలకు మాత్రం రాజకీయ అవకాశాలు ఇవ్వటంలో విఫలమైందని ఆవేదన వ్యక్తం చేశారు.
పలు పార్టీలు తమ తమ అభిప్రాయాన్ని చెప్తున్నా కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ డిక్లరేషన్లో చెప్పినట్టు నలభై రెండు శాతం వాళ్ళు బీసీ రిజర్వేషన్లు స్థానిక ఎన్నికల్లో ఇస్తాము, లేదంటే బీసీ రిజర్వేషన్లు ఇస్తామని హామీ ఇచ్చారు. కానీ పార్టీలో ఎమ్మెల్యే టికెట్లకు వచ్చేసరికి నలభై మూడు రెడ్డిలకే ఇవ్వడం ఇది ఎంతవరకు సమంజసమని కూడా మనం వాళ్ళని అడగవచ్చు. ఎందుకంటే కేవలం బీసీలకు హామీలు మాత్రమే ఇస్తున్నారు అన్ని పార్టీలు, బీఆర్ఎస్ కావచ్చు, ఇటు కాంగ్రెస్ కావచ్చు. దాదాపు అరవై శాతానికి పైగా టికెట్లు వచ్చేసరికి రెడ్డిలకు మాత్రమే ఇచ్చినటువంటి సందర్భం మనము రెండు పార్టీలో కూడా చూసినాం. ఈరోజు గెలిచిన ఎమ్మెల్యేలో చూస్తే అరవై మంది రెడ్డిలు గెలిస్తే దాదాపు యాభై రెండు శాతానికి పైగా ఉన్నటువంటి బీసీల జనాభా కంటే కూడా ఎక్కువ రెడ్డిలకు ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూసినాం. ఇంకా వాళ్ళు క్యాబినెట్లో చూసినట్టుంటే క్యాబినెట్లో కూడా అత్యధిక శాతం రెడ్డిలకు ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు సవతి తల్లి ప్రేమ ఎట్లయితే ఉందో ఆ ఆ ప్రేమ మనకు చూపిస్తూ ఉన్నారు. వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం మాత్రమే బీసీలను వాడుకుంటున్నారు. బీసీలను ఎస్సీలను వాడుకొని వాళ్ళ సొంతంగా మంత్రులు కావడానికో, వాళ్ళ కొడుకులను ఎంపీలను చేయడానికో, వాళ్ళ బిడ్డకు ఎమ్మెల్యే టికెట్లు ఇప్పించుకోవడానికో ఈ బీసీలను ఎస్సీలను వాడుకుంటున్నారు తప్ప ఈ సమాజాన్ని ఎట్లయితే బాగుపాడు బాగు చేద్దామనేటువంటి ఎవరికైతే ఆలోచన లేదు. ఆ ఆలోచన దిశగా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే వారు చూపించినటువంటి కపట ప్రేమ అనేది ఇప్పుడు మాకు అర్థమవుతూ ఉంది. త్వరలోనే జనరల్ సీట్లలో కూడా బీసీలు అందరం ఏకమై జనరల్ ఓసీలకే మనము వాళ్ళకే రిజర్వేషన్ ఇచ్చేటువంటి పరిస్థితి తీసుకురావాల్సిందిగా కూడా మనం అందరినీ కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు యాభై శాతానికి పైగా ఉన్న బీసీలు ఎస్సీలు మొత్తం కలిస్తే ఎనభై శాతం అవుతాం. ఎనభై శాతం జనాభా ఉన్న మనం మాకు టికెట్ ఇవ్వండి అని అడుక్కోవడం కంటే జనరల్ స్థానాల్లో మనమే నిలబడి మన ఓట్లు మనము ఓటుకు సారకు అమ్ముకోకుండా మన ఓటు మనమే వేసుకుంటే రాజ్యాధికార దిశగా మనం ఖచ్చితంగా అడుగులు వేయొచ్చు. అది సాధ్యమే అని కూడా నిపుణులు కూడా చెప్తా ఉన్నారు. అది మనం త్వరలోనే రేపటి వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా మన ఓటు మనమే, మన ఓటు మనకే అనే నినా నినాదంతో ముందుకు పోయి మనము వారికే ఓసీలకే రిజర్వేషన్ ఇచ్చేటువంటి పరిస్థితి తీసుకురావాలని అందరినీ కోరుతా ఉన్నాను. అలాగే ఇలా కామారెడ్డి డిక్లరేషన్ ఉంది. కామారెడ్డి డిక్లరేషన్ వారు ఒకవేళ నిజంగానే బీసీలకు న్యాయం చేయాలని డిక్లరేషన్ ఓపెన్ చే డిక్లరేషన్ వాళ్ళు పెట్టినట్టు ఒకవేళ భావిస్తే ఇప్పుడు రేపు జరగబోయేటువంటి మంత్రివర్గ విస్తరణలో ఒక పది మంది బీసీలకు వీళ్ళు మంత్రి పదవులు ఇస్తే మేము కాంగ్రెస్ పార్టీని నమ్ముతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ బీసీలను మోసం చేసినట్టే కేసీఆర్ కూడా అనేక సార్లు బీసీలను మోసం చేసిండు. ఇరవై ఇరవై ఏడు శాతం ఉన్న బీసీ జన్ బీసీ స్థానిక ఎలక్షన్లో పద్దెనిమిది శాతంకు తీసుకొచ్చి వెయ్యి మంది సర్పంచులను గొంతు కోసినటువంటి పరిస్థితి కేసీఆర్ చేసిండు. ఆ కేసీఆర్ చేసినటువంటి దాన్ని అప్పుడు పార్టీలో ఉన్నప్పుడు కవిత దాన్ని విమర్శించకుండా ఇవాళ బయటకు వచ్చిన తర్వాత బీసీ ఉద్యమం చేస్తామని వీళ్ళంతా కూడా వాళ్ళు వాళ్ళ సొంత లాభం కోసం బీసీలను వాడుకొని వాళ్ళు పైకి రావాలని చూస్తారు. బీసీ నాయకులు ఇది గ్రహించి రేపు రాబోయే రోజుల్లో ఏకమై బీసీ ఎస్సీలు ఒకటై మనము రాజ్యాధికార దిశగా.